Vijay vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశము ఇతిహాసంలోని వాల్మీకి రామాయణంలోని శూర్పణక యొక్క ప్రస్థానం జరిగిన ప్రాంతము. విశేషాలు తెలుసుకుందాం. వాస్తవానికి రావణుడి నాశనానికి దారితీసే సంఘటనల గొలుసును ప్రారంభించిన బాణం లాంటిది శూర్పణఖ పాత్ర. ఈమె రావణ బ్రహ్మ సహోదరి. రామచంద్రుని వనవాస కాలంలో రామునిపై మోజుపడింది. రాముని తమ్ముడైన లక్ష్మణుడు ఈమె ముక్కు, చెవులు, పెదాలు కోసివేస్తాడు. రావణాసురుడు రామునిపై పగపట్టడానికి ఇది కూడా కారణమని చరిత్రకారులు చెబుతారు. అసలు అక్కడ ఏం జరిగింది, పంచవటి పర్ణశాలలోని విషయాలు తెలుసుకుందాం. పంచవటి పర్ణశాల ప్రాంగణంలో లక్ష్మణుడు రాత్రంతా జాగరణం చేస్తాడు. వేకోజామున క్షణకాలం కళ్ళు మూసుకొని తెరవచే వరకు కళ్ళ ఎదుటే అత్యంత సౌందర్యంతో శూర్పణఖ చూచే వాళ్ళ కళ్ళు జిగేలమనేటట్లు దర్శనమిస్తుంది. తననే వరించవచ్చినట్లు తెలుసుకొని లక్ష్మణుడు గాబరా పడతాడు. తదుపరి తేరుకొని తాను వివాహితుడనని, పాపము క్షమించుగాకాయని విన్నవించుకుంటాడు. ఇంతలో సూర్యోదయం కావడం, ఉషాసుందరిలాగా పర్ణకుటీర ద్వారం తెరుచుకొని సీతాదేవి బయటికి రావడం, ఆ తల్లి పవిత్ర సౌందర్యం ఎదుట శూర్పణఖ కృత్రిమ సౌందర్యం వెలవెలపోవడం, ఇంతలో రామదర్శనం కావడం, శూర్పణఖ మనస్సు రామునిపై లగ్నం కావడం, అందుకు సీతాదేవి అడ్డంకిని తొలగించుకోవడానికి శూర్పణఖ సీతాదేవిపై హూంకరించడం, ఆ పైన ఆ మాయానికి తగిన శాస్తి చేయమని శ్రీరాముడు లక్ష్మణునికి సైగ చేయగా లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోయడం, శూర్పణఖ తన నిజ స్వరూపం ధరించి రోదిస్తూ పరిగెత్తిపోవడం జరుగుతుంది.